ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 4/5/2024 శనివారం రోజు ఉన్నటువంటి పంచాంగ వివరణ మరియు ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ఈరోజు సూర్యోదయం 5:52, సూర్యాస్తమయం 6:34. ఈరోజు శ్రీ స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, బహుళపక్షము, ఏకాదశి. రాత్రి 8:34 వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. పూర్వాభాద్ర నక్షత్రం రాత్రి 10:04 వరకు ఉండి తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 5:52 నుంచి 7:34 వరకు. వర్జం ఉదయం 5:56 నుంచి 7:24 వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 2:44 నుంచి 4:12. రాహుకాలం ఉదయం 9:02 నుంచి 10:39 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను. అందరికీ నమస్కారం. 12 రాశుల వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారికి అదృష్టాది శుభయోగాలు, వస్తులాభము, వాహనయోగము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, బంధుమిత్రులతో సమాగమము, అలాగే ఉన్నతమైనటువంటి వ్యక్తులతో పరిచయము, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, లోన్ సౌకర్యాన్ని పొందుకోవడం, గృహాన్ని కొనుగోలు చేయడం, రైతు సోదరులు పంట పొలాలు కొనుగోలు చేసే అవకాశం కనబడుతుంది లేదా లీజుకు తీసుకునే అవకాశం కనబడుతోంది. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ సూపర్ స్టోన్ లాభాలు, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెల్లె వారికి లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం బేకరీ నూనె పదార్థాలకి, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. పెద్దవాళ్ళతో మంచి ఆలోచన విధానం, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకోవడం చాలా మంచి శుభకరమైనటువంటి ఆనందయోగాలు చెప్పవచ్చు. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృషభ రాశి వారు కూడా చాలా మంచి ఫలితాలు కనబడుతున్నాయి. కాస్త ఆతృతని, ఆందోళన తగ్గించండి. మిగతా విషయాలు చాలా బలంగా ఉన్నాయి. బాధ్యతాయుతమైన వ్యక్తిత్వము, సోదర మైత్రి, కుటుంబ సఖ్యత, శుభకార్య నిర్వహణ, యజ్ఞయాగాది కృతులు పాలు పంచుకోవడం, ఉద్యోగ లాభం, విద్యాలాభం, వ్యాపార వృద్ధి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, LIC, medical, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు. సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకి లాభము, రాజకీయ రంగంలో కూడా మంచి అభివృద్ధి పొందుకునే అవకాశం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన జీవనం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలంగా ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins లాభాలు. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో స్వర్ణకార వ్యాపారస్తులకి శుభకరమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన వ్యాపార వృద్ధి పొందుకోవడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోగలగడం, ఇలా అనేక రకాల శుభయోగాలు. రైతులకి సానుకూలవంతమైన శుభయోగాలు. రాజకీయ రంగంలో ముఖ్యంగా నియోజకవర్గంలో మంచి గౌరవాన్ని పొందుకునే శుభయోగం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి అవమానం, ప్రేయసీ పిల్లల మధ్య వ్యతిరేకత, భార్యాభర్తల మధ్య కాస్త ఇబ్బందికర వాతావరణం, ఆర్థిక నష్టం, అనారోగ్య సూచన, మానసిక వేదన, లేనిదేదో ఊహించుకుంటూ ఏదో ప్రమాదం జరగబోతున్నటువంటి ఊహాలోకంలో ఇతరుల మీద నిందారోపణ చేస్తూ మంచి వాళ్ళని దూరం చేసుకుంటూ చెడ్డ వాళ్ళని హక్కున చేర్చుకునే అవకాశం కనపడుతోంది. మాట తీరు మీకు ఇబ్బంది కలిగిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలు జోక్యం చేసుకోవడం, అతి మాట్లాడడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కనుక మౌనమే శరణ్యం. ఇవాళ తప్పకుండా మీరు రావి చెట్టుకి ప్రదక్షిణ చేయడం, రావి చెట్టు కనుక మీరు దీపారాధన చేయడం వల్ల కాస్త అనుకూలమైన శుభపరిణామాలు. ఎందుకంటే విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందుకునే ప్రయత్నం చేయాలి. కాస్త మీరు ఎక్కువగా ఈ దేవాలయంలో కాలం గడిపే ప్రయత్నం చేయండి, అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు పట్టుబడే అవకాశం, లంచగొండులుగా ప్రైవేట్ సెక్టార్లో పనిచేసేవారు ఉద్యోగాన్ని కోల్పోయే ప్రమాదం, కళాకారుల క్రీడాకారులకి నష్టము, అవమానాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, రాజకీయ రంగంలో కూడా ఇబ్బందులు పడే అవకాశం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో నష్టాలు, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమల్లో ఇబ్బందులు, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన హోటల్, ఇంటీరియర్ ఎక్స్టీరియర్ ఫర్నిచర్ గాజు పరిశ్రమలో నష్టాలు, తీవ్రమైనటువంటి మానసిక వేదన, విద్యా ఉద్యోగ వ్యాపార నష్టాన్ని, విదేశాలు కూడా ప్రయాణం మంచిది కాదు, వీసా సంబంధ ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. తప్పకుండా మీరు జన్మజాతకాన్ని చూయించుకోవడం శుభాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది. జాగ్రత్త. దేవాలయ దేవాదాయ ధర్మాదాయ శాఖలో పనిచేస్తున్న వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా జాగ్రత్తగా ఉండండి. లంచగొండలుగా పట్టుబడము, ఉద్యోగాన్ని కోల్పోవడము లాంటి జరగవచ్చు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి కూడా నష్టంగా చెప్పబడుతోంది. జ్యోతిష్య పండితులు ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ మీరు ఈ టీవీ ఛానల్స్లలో డిబేట్లో పాలు పంచుకోకండి, మంచిది కాదు, ప్రమాదాన్ని పొందుకుంటారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఈవెంట్ వారికి, బోర్బావుతూ వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా నష్టాలు ఎక్కువగా ఉన్నాయి. పనికి మాలినటువంటి పనులు చేయడం, పనికి మాలిన వ్యక్తులతో అనవసరంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జుగుప్సాకరమైన వీడియోలు షేర్ చేసుకోవడం కూడా నష్టాన్ని కలిగిస్తుంది. ఆడపిల్ల ఒంటరిగా బయటికి వెళ్ళే ప్రయత్నం చేయకండి. విద్యార్థులు మీ పరీక్షలు మీరు మాత్రమే రాయండి, ఇతరుల మీద ఆధారపడకూడదు, జాగ్రత్త. రాజకీయ నాయకులు పూర్తిగా ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి, జాగ్రత్తగా ఉండండి. విదేశాల్లో కూడా వీసా సంబంధ సమస్య ఎదుర్కోవడం, బలవంతంగా మీరు స్వదేశానికి రావాల్సిన అగత్యం ఏర్పడుతుంది. జన్మజాతక పరిశీలన, దాని ప్రకారంగా పరిహారాలు చేసుకోవడం వల్ల అనుకూలవంతమైన శుభ పరిణామాలు ఉంటాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి ఉదయం 8:50 నుంచి 9:41 నిమిషంలోను, 10:36 నుంచి 11:07 మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. ఈ సమయంలో తప్పకుండా మీరు భగవద్గీత పారాయణ 7 నుంచి 13 అధ్యాయాలు చదవండి. అలాగే లక్ష్మీ నృసింహస్వామి అష్టోత్తరం చదవండి. శ్రీ అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయండి. అనుకూలత ఈ యొక్క పనులు చేయడం వల్ల మీకు ప్రయోజనం ఉంటుంది. ఈ సమయాన్ని మరియు 6 అంకెను అదృష్టంగా వినియోగించుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి చాలా అనుకూలవంతమైన శుభయోగాలు, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, బంధులాభం, మిత్ర సౌఖ్యం, రోగనాశం, రుణ విమోచనం, ఆనందకరమైన సంపద, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో మంచి లాభాలు పొందుకోవచ్చు. కళాకారుల క్రీడాకారుల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో కలిసి రావడం, మిత్రుల యొక్క సహకారం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల లాభం, రైతులకి పంట అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారాల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలో కలిసి వస్తుంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్ట యోగం. స్వర్ణకార వ్యాపారస్తులకి విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి అనుకూలవంతమైనటువంటి లాభాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి ఎంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
సింహరాశి వారికి కూడా అనేక రకాల శుభయోగాలు, అంటే ఉద్యోగంలో ఉన్నత స్థానం, విద్యలో రాణింపు, కొత్త వ్యాపార భాగస్వామితో వ్యాపార లాభం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారికి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, అనుకున్న చోటు ఉద్యోగ లాభం లేదా సంస్థ నుంచి మరో సంస్థల్లోకి మారడం, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఉన్నత స్థాయి ఉద్యోగ లాభం, ప్రమోషన్, ఇంక్రిమెంట్ ప్రాప్తించుకోవడం లేదా డిప్యుటేషన్ మీద ఒక గొప్ప సంస్థలోకి మీరు వెళ్ళగలిగేటువంటి అవకాశం, ధార్మికమైన చింతన, యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకోవడం, పుత్ర సౌఖ్యం, పుత్రికా సౌఖ్యం, సంతాన యోగం, మాతృ సౌఖ్యం, పితృ సంబంధ వ్యక్తులతో శుభవార్తలు వినడం, కోర్టు వివాదాల సమస్య అవకాశాలు, బంధుమిత్రులతో అనుకూలత, ఆనందాది శుభయోగాలు, మధ్యవర్తిత్వంలోంచి బయటపడడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార అభివృద్ధి, రాజకీయ రంగంలో మంచి కలిసి వచ్చే అవకాశాలు, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, share market, speculation, communities, crypto currency, bit coins, లాటరీల జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆర్థిక లాభం. విదేశాల్లో, స్వదేశంలో కూడా మంచి విద్యా లాభం, వ్యాపార లాభం, ఉద్యోగ అభివృద్ధి పొందుకునే అవకాశం, గొప్ప గొప్ప వ్యక్తులతో పరిచయం, అలాగే రుణ విమోచనాన్ని పొందుకునే అవకాశం ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 4, 5 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారికి ధనము, ఆనందము, ఆరోగ్యము, శుభవార్తా శ్రవణము, వస్తులాభము, సువర్ణాభరణ ప్రాప్తి, వాహన యోగము, డ్రైవర్లకి పెయింటర్లకి కలిసి రావడం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లోను, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి లాభం, రైతన్నలకి అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో మంచి లాభం. ఆర్థిక ఆధ్యాత్మిక చింతన బాగా కనబడుతోంది. అదేంటండి ఆర్థిక ఆధ్యాత్మిక అంటే ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి వల్ల ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. భగవంతుని యొక్క అనుగ్రహంతో నేను బాగా ఆర్థికంగా బలపడ్డాను, రుణ విమోచన పొందానటువంటి భావన ఎక్కువ ఉంటుంది. ఈ రోజు మీరు దైవ కార్యక్రమంలో విరివిగా పాల్పంచిన అవకాశం, రాజకీయ నాయకులు కూడా అనుకూలత, సినిమా రంగంలో అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, సోదరులతో సఖ్యత బాగా ఉండడం, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరగడం, సంతాన వేడుకలు ఆనందాన్ని కలిగించే అవకాశాలు బలం కనబడుతున్నాయి. వృత్తి ఉద్యోగాదుల లాభాలు, విద్యార్థిని విద్యార్థులకు అనుకూలత, విద్యాలయ వ్యాయామ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, share market speculation, communities, crypto currency, bit coins లోను లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కి అనుకూలవంతమైనటువంటి శుభయోగం, వాహన యోగం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారికి వివేకాన్ని కోల్పోవడం, అనవసరమైనటువంటి వివాదాలకు చిక్కుకోవడం. ఏమంటే తులారాశి వారికి నిన్న బాగుందన్నారు, మళ్ళీ వెంటనే అంటే వార ఫలితాల్లో ఒకరాగా రోజువారి ఫలితాలు ఎలా ఉంటుందని అనుకున్నాం కదా. ఈరోజు మరి నిన్న బాగున్న వాళ్ళు ఈరోజు ఎందుకు బాగాలేరు అంటే కాస్త ఓవర్ యాక్షన్. నిన్న మంచున్న వాళ్ళకి వాళ్ళు చెడు ఉండాల్సిన అవసరం లేదండి. వాళ్ళ కొంత వ్యక్తులకి చెడుగా ఉండేటువంటి అవకాశం. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీలు, జూదానికి దూరంగా ఉండండి. ఆరోగ్య విషయంలో శ్రద్ధ పెట్టుకోండి. ఎండలో ఎక్కువగా తిరగకండి. రాజకీయ నాయకులతో పాటుగా ఈ కార్యకర్తలు వెళ్తూ ఉంటారు పాపం. ఓకే, మనం ప్రచారం చేసుకోవాలి, కానీ 10 గంటల లోపు ప్రచారం పూర్తి చేసుకోండి. మళ్ళీ 4 గంటలకే ప్రచారం ప్రారంభం చేయండి. మీరు రోడ్ల మీదకి వెళ్ళినా అక్కడ మిమ్మల్ని చూసే వాళ్ళు ఎవరు లేరు. అటు తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ ఇబ్బందులు పడే అవకాశం. వాతావరణం వల్ల మీరు ఇబ్బంది పడేటువంటి సూచనలు. కార్యకర్తలు అనవసరంగా వడదెబ్బ తగిలి కుటుంబంలో ఒక వ్యక్తి ప్రాణం కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. రాజకీయ నాయకులు వచ్చేసి మీకు ఏదో 5 లక్షలు 10 లక్షలు ఇస్తారు తప్ప మీ ప్రాణాన్ని తీసుకురారు. అది ఏ పార్టీ వాళ్ళైనా. కాబట్టి కాస్త మజ్జిగ, కొబ్బరి నీళ్లు తాగుతూ కాస్త నీడ పట్టున ఏదైనా శరీరానికి నీడనిచ్చేట్టుగా ప్రయాణం చేయండి. అది మీకు బాగుంటుంది. లేదా ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి, జాగ్రత్త. రాజకీయ నాయకులు కూడా ఈ మాటలు వర్తిస్తాయి. సరే, మీరు తగుదనమ్మా అని చెప్పేసి మీరు డబ్బులు ఖర్చు పెట్టుకుంటూ వెళ్తున్నారు కదా, అది మీ కర్మ. కానీ మీతో వచ్చేటువంటి కార్మికులకి, అది మీతో వచ్చేటువంటి కార్యకర్తలకి వాళ్ళ కుటుంబం ఇంపార్టెంట్. కాబట్టి ఏదైనా సరే జాగ్రత్తగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. అలాగే వ్యాపారపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉన్నాయి. సినిమా రంగంలో నష్టం ఉంటుంది. ఇక వ్యాపారపరంగా అంటే ఏమిటి? Chit fund, finance, construction, real estate, మద్యపానం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచా కర్మాగారం, ఫార్మా, సిమెంట్, ఐరన్ ఇటుకలు, అలాగే వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ ఏజెంట్లకి ఇబ్బందికర వాతావరణం కనపడుతుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. ప్రతి పనిలో కూడా జాగ్రత్తగా అడుగులు వేయండి. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో పెట్టుబడి పెట్టకండి. లాటరీలు జూదానికి దూరంగా ఉండండి. ఈవెంట్ మీద వారు జాగ్రత్తగా, ఇక్కడ ఈవెంట్స్ ఏమైనా ఉంటే మా జాగ్రత్త చేయండి. కానీ విదేశాల్లో ఈవెంట్స్ అంటే మాత్రం వెళ్ళే ప్రయత్నం చేయండి. అలాగే విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో కూడా అప్రమత్తంగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. భగవద్గీత చదవండి, హనుమాన్ చాలీసా పారాయణం చేయండి, అలాగే లక్ష్మీ అష్టోత్తరాన్ని చదవండి. తద్వారా అనుకూల ఫలితాలు ఉన్నాయి. అది వదిలిపెట్టేసి ఇష్టం తాగి తందనాలాడతామంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమాదం, ప్రైవేట్ సంస్థల్లో పనిచేసే వారికి ప్రమాదం, విద్యార్థులకి ప్రమాదం, వాహనం వల్ల ఇబ్బందులు, చికాకులు, మీ వాహనం దొంగిలించబడే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఇందాక మీరు ఈ కార్యకర్తల గురించి చెప్పారు కదండి, అంటే వారు అసలే, ఎందుకంటే తప్పుగా అనుకోవద్దు, అందరూ తాగుతాడు కదా అని 100కి 90% తాగుబోతులు ఉంటారు ఈ కార్యకర్తలుగా వేషాల్లో. వాళ్ళు తాగినటువంటి తాగుడు ఎండకి ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. కనుక అప్రమత్తతగా ఉండండి అని చెప్పడం మరొకసారి చెప్తున్నాను. కాబట్టి ఏదేమైనా ఈరోజు మీకు వ్యతిరేక ఫలితాలు కనపడుతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపారంలో, కుటుంబం, ముఖ్యంగా మాతృ సంబంధ వ్యక్తుల నుంచి దుర్వార్తా శ్రవణం, అలాగే ఏదన్నా తప్పుడు మాటలు మీ గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి మౌనము, ఎక్కడ కూడా అతిగా మాట్లాడకపోవడం మంచిదన్న విషయాన్ని గుర్తించండి. ఈ రాశి వారికి ఉదయం 8:54 నుంచి 9:37 వరకు, తిరిగి 10:03 నుంచి 11:05 మధ్య కాలంలో శుభ సమయంగా చెప్పబడుతుంది. వీరికి 7, 8 అంకెలను అదృష్ట అంకెలుగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ఇక వృశ్చిక రాశి వారికి అదృష్టయోగము, ఆనందయోగము, మాతృసౌఖ్యము, పితృసౌఖ్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, వ్యాపార అనుకూలత, రాజకీయ రంగంలో కలిసి రావడము, సినిమా రంగంలో లాభము, కళాకారుల క్రీడ అభివృద్ధి, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ స్టోర్ పరిశ్రమలో లాభాలు, రైతన్నలకి పంట లాభం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల చెరువుల వారికి లాభాలు, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఎల్ఐసి, మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభస్థితి. తప్పకుండా మీరు అనుకునేది సాధించే అవకాశం, మంచి వ్యక్తిత్వం, దానగుణం, దైవ సంబంధ కార్యక్రమంలో పాలు పంచుకోవడం, రాజకీయ నాయకుల అభివృద్ధి, ముఖ్యంగా మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకుంటారు. నియోజకవర్గంలో ఉన్నతమైనటువంటి ప్రయోజనాన్ని పొందుకోవచ్చును. అలాగే ఈవెంట్ వారికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రుణ విమోచనాన్ని పొందుకునే అవకాశాలు, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిత్వం వల్ల గొప్ప వ్యక్తులతో పరిచయం మీకు లాభాన్ని కలిగిస్తుంది. కొత్త వ్యాపారంలో పాలు పంచుకునే అవకాశాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. ఈరోజు మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారికి విద్యార్థికి కలిసి వచ్చేటువంటి శుభదినం. ఎటువంటి పరీక్షలైనా సరే మీరు విజయం సాధించడం ఖాయం. వ్యాపార లాభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, automobile, electronic, electrical, pharma, cement, iron, ఇటుకలు, ఇసుక వ్యాపారం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, సినిమా రంగ వ్యాపారంలోనూ అభివృద్ధి, కళాకారుల క్రీడ లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలో అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి కలిసి వచ్చే అవకాశం, రైతులకి పంట అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం, వస్త్రాలయంలో అభివృద్ధి పొందుకోవడం చాలా బలం కనపడుతుంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోనూ శుభయోగాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ బాగా ఉంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకునే అదృష్టయోగం, మంచి ఆర్థిక పరిపుష్టత, ఉద్యోగ లాభం, విద్యా లాభాన్ని పొందుకునే ఆనందయోగం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి పట్టుదల, కార్యజయము, శత్రునాశనము, మిత్రలాభము, కుటుంబ సౌఖ్యము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, విదేశీయానము, బంధుమిత్రులతో అనుకూలత, ఇంట్లో ఏదన్నా శుభకార్యం జరిగే అవకాశం, పట్టుదలతో మీ కార్యక్రమాన్ని పూర్తి చేసుకోగలిగే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి నిర్ణయం శుభకరం, మంగళప్రదంగా ఉండబోతోంది. ఆత్మీయులతో కలయిక, ఆనంద యోగాన్ని పొందుకోవచ్చు. పుత్ర పౌత్రాభివృద్ధి పొందుకోవచ్చు. కుటుంబ సౌఖ్యం అనుకూలంగా ఉంటుంది. సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాలు అనుకూల. వ్యాపార పరంగా మంచి అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్ కానివ్వండి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. పట్టిన పట్టు వదలకుండా ఆ పనిని పూర్తి చేసుకునే అవకాశం. అలాగే కోర్టు వివాదాల సమస్య పోవడం, సోదరులతో ముఖ్యంగా ఆస్తి సంబంధ విషయాలు అనుకూలత పొందుకోవడం, గృహయోగం, పొలము లాభం, రైతులకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. లేనిపోని అనవసరపు వివాదాల్లో చిక్కునే అవకాశం. రాజకీయ నాయకులకి ప్రమాదం, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారులకు ఇబ్బందులు, దొంగ వైద్యుల బెడద, దొంగ జ్యోతిష్కుల బెడద, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి నష్టం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అవమానాలు, సినిమా రంగంలో వ్యాపార నష్టం, కళాకారుల, క్రీడాకారులకి ఇబ్బందులు, రాజకీయ రంగంలో అవమానాలు తప్పకపోవచ్చు. మొండితనంతో మీరు చేసేటువంటి కొన్ని పనులు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో నష్టాలు పొందుకునే అవకాశం. అలాగే రాజకీయ రంగంలో ముఖ్యంగా తీవ్రమైనటువంటి అవమానాలు, పార్టీ ఫిరాయింపులు కానీ చివరి నిమిషంలో మీరు నష్టపోవడం కానీ జరిగేటువంటి అవకాశం కనపడుతోంది. కళాకారుల, క్రీడాకారులకు ఇబ్బందులు, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో, అలాగే మత్స్యకారులకి, మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్ల వారికి కాస్త ఇబ్బందికర వాతావరణం. తొందరపాటుతనంతో మీరు నష్టాలు పొందుకునే అవకాశం. అంటే ఈ వ్యాపారంలో నష్టం ఎక్కువగా ఉంటుంది. అంటే మత్స్య సంపద అని చెప్పాను కదా, మత్స్య సంపద అంటే మత్స్యకారులకి, రొయ్యలు, చేపల చెల్ల వారికి నష్టం ఎక్కువగా ఉంటుంది. అనుకోని రుగ్మతలు, అంటువ్యాధి, ప్రభుత్వ ఉద్యోగస్తులు లంచగొండలుగా పట్టుబడడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాన్ని కోల్పోవడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టం, బలవంతంగా స్వదేశానికి రావాల్సిన అగత్యం. తప్పకుండా మీరు జన్మజాతకాన్ని చూయించుకునేటువంటి ప్రయత్నాన్ని చేయండి, లేదా అనేక ఇబ్బందులు పడేటువంటి సూచనలు కనబడుతున్నాయి. వార ఫలితాల్లో, మాస ఫలితాల్లో బాగుండొచ్చు. ఈ రోజు రోజువారీ ఫలితాలు అనుకూలంగా లేదు. ఈ రోజు తీసుకునేటువంటి ముఖ్య నిర్ణయాల గురించి జన్మజాతకాన్ని చూయించుకోవడం చాలా మంచిదిగా చెప్పబడుతోంది. ఏదేమైనా ఈ రాశి వారికి సుందరకాండ పారాయణం, భగవద్గీతలో 8 నుంచి 14 అధ్యాయాలు చదవడం, గణపతి అష్టోత్తరం చదువుకోవడం, శ్రీ అలివేలు మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేయడం మంచి ప్రయోజనం కలిగిస్తుంది. ఉదయం 6:10 నుంచి 8 గంటల వరకు, అలాగే సాయంకాలం 4:57 నుంచి 6 గంటల వరకు శుభ సమయంగా చెప్పవచ్చు. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అద్భుతమైనటువంటి ఆర్థిక లాభాలు, వృత్తి ఉద్యోగాదుల లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి అనుకూలవంతమైనటువంటి పరీక్షల్లో విజయం, విదేశాల్లో కూడా మంచి విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగంలో అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా లాభాలు ఉన్నాయి. అలాగే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు ఉంటాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులు కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశం ఉంటుంది. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. తప్పకుండా ఆర్థిక విషయాల వెసులుబాటు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంటలకి రాజకీయ రంగంలోను, సినిమా రంగంలోను అనుకూలవంత శుభస్థితి, గొప్ప వ్యక్తులతో పరిచయం, గృహయోగం, తలయోగాన్ని పొందుకునే అదృష్టయోగం, సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి, వివాహాది నిశ్చయ తాంబూలాదుల్లో అనుకూలవంతమైన వాతావరణం. ఈ రోజంతా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. వీరికి 3 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.